हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా g MAMIDADA అండి, గొల్లల మామిడాడ. ఈ సంత వచ్చేటప్పటికి ప్రతి మంగళవారం రోజు ఉదయం సంత అనేది జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి 10:30 10:15 అవుతుంది. సో ఈ సంతలో వచ్చేటప్పటికి ఆవులు చాలా తక్కువ శాతంలో వస్తూ ఉంటాయండి. గేదెలు వచ్చేటప్పటికి నిండు సూడి మీద ఉండే గేదెలు, ఈనడానికి ఒక వారం రోజులు 10 రోజులు ఉండేటివి, అలాగే ఈనేసి ఒక వారం 10 రోజులు ఉండేటివి గేదెలు అనేటివి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఈరోజు సంతలో రెండు వీడియోలుగా తీస్తానండి. మొదటి వీడియో వచ్చేటప్పటికి ఎలాంటి గేదెలు వచ్చి ఉన్నాయో చూపిస్తాను, దాని తర్వాత రేట్లు అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికి ఇది అమ్ముడుపోయింది, దీని గురించి చెప్తాను. అక్కడ ఒకటి పాలు తీస్తున్నారు, దాని గురించి చెప్తాను. కొన్ని డీటెయిల్స్ చెప్తాను,
దాన్ని అమ్మే 92,000.
ఆ డీటెయిల్స్ కొన్నిటికి డీటెయిల్స్ చెప్తాను. తర్వాత గేదెలు ఎలా ఉన్నాయో అనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తాను. ఈ పాలు ఇచ్చే గేదెలు, సూడి గేదెలు ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరిలోనే ఎక్కువ దొరుకుతాయండి మనకు. ప్రతి ఇంటికి ఒక గేదె అనేది ఉంటుంది ఇక్కడ. సో మేపుడు విధానం అది చాలా రోజుల నుంచి వీడియో తీద్దాం అనుకుంటున్నాను, కుదరటం లేదు. సో సంత తిరిగి చూసుకుని వద్దామండి. గేదెల క్వాలిటీ ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. సో ఫస్ట్ ఈ గేదె ఇప్పుడు అమ్ముడుపోయింది ఇది. సో 92,000కి ఇది ఇవ్వడం జరిగిందండి. 92,000కి ఈ గేదె అనేది ఇచ్చేశారు, అమ్ముడుపోయింది. జస్ట్ నేను ఇప్పుడు రావడమే బేరాలు అనేవి జరుగుతూ ఉన్నాయి ఇవి 92,000కి. అలాగే ఇక్కడ వీళ్ళ గేదెలు ఒకసారి చూపిస్తాను మీకు. అన్నీ టాప్ క్వాలిటీ గేదెలు అనేవి ఉంటాయి. ఇది జేకే డైరీ ఫామ్ వాళ్ళదండి, ద్రాక్షారామం నుంచి. ఈ గేదెలు వాటి కొమ్ములు కానీ ముర్రాలు కానీ తొలిత పడ్డలే ఉంటాయి. సో చూడొచ్చు, తొలిత పడ్డ అది మ్యాక్సిమం తొలిత పడ్డలే ఉంటాయి వీళ్ళ కాడ వచ్చేటప్పటికి. 25% మాత్రమే రెండో అయితే మూడో అయితే గేదెలు అనేటివి కనిపిస్తాయి. మిగతా అన్నీ వీళ్ళ దగ్గర తొలి ఈత గేదెలే ఉంటాయి. సో తొలి ఈత పడ్డా ఇది. సో ఇది కూడా చూడొచ్చు మీరు, ఇది కూడా తొలి ఈత కదా, తొలి ఈత పడ్డా ఇది, రెండు పళ్ళే వేస్తుంది.
ఇది తొలి పడ్డ 2 బళ్ళు వేసింది.
సో కొమ్ము వాటము బుర్రా అంటారు కదా, బుర్రా రింగ్ అవి చూడొచ్చు. టాప్ క్వాలిటీ గేదెలు అనేటివి ఉంటాయి పడ్డలు, అది చూడొచ్చు మీరు.
అది తొలి.
అది కూడా తొలి ఈత పడ్డ గేదె మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సో ఇవి ఈ రకంగా వీళ్ళ దగ్గర ప్రతిరోజు 35 గేదెలు, 20, 35 నుంచి 30 గేదెల దాకా ఖచ్చితంగా ఉంటాయి ప్రతిరోజు. అందులో మీకు 75% తొలి ఈత పడ్డలే ఉంటాయండి ఈ రకంగా. వీటి ధరల విషయానికి వచ్చేటప్పటికి వీళ్ళ నెంబర్ కూడా నేను పెడతాను, మీరు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. వీళ్ళ ధరలు వచ్చేటప్పటికి 80,000 కాడి నుంచి 1,30,000 దాకా తొలిత పడ్డల ధరలే ఉంటాయి. అలాగే రెండో అయితే మూడో అయితే కూడా ఉంటాయి వాళ్ళ దగ్గర వచ్చేటప్పటికి. పాలను బట్టి ధరలు ఉంటాయండి, పాలను బట్టి ఈతకాలాన్ని బట్టి ధరలు ఉంటాయి. తొలిత పేయ 1,35,000 కూడా ఉంది, అలాగే 80,000 కూడా ఉంది తొలిత పేయలు వచ్చేటప్పటికి. ఒకసారి అటు పక్క నుంచి చూపిస్తాను. సో ఇటు నుంచి చూడొచ్చు మీరు. అలాగే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా పెడతాను నేను, వాళ్ళని కాల్ చేయవచ్చు మీరు. నిండు సూడి గేదెలు ఈనేసి ఒక వారం 10 రోజులైన గేదెలు అనేటివి దొరుకుతూ ఉంటాయి. 80,000 కాడి నుంచి ఉంది 1,30,000 దాకా తొలి ఈత పేయలే ఉంటాయి మనకు. తొలి ఈత పేయలు పడ్డలు అనేటివి.
రెండో అవుతుంది ఇది. సో అది ఈనేస్తుంది. సో జస్ట్ వీటి గేదెలు చూపించుకుంటా పోదాం. ఇది కూడా పేయ, తొలి ఈత పేయ. సో జేకే డైరీ ఫామ్ ద్రాక్షారామం నుంచి డైరీ ఫామ్ అనేది ఉందండి. టాప్ క్వాలిటీ గేదెలు అనేవి బ్రదర్ దగ్గర అందుబాటులో ఉంటాయి. సంవత్సరం మొత్తం మీరు ఏ రోజు వచ్చినా వాళ్ళ దగ్గర గేదెలు అనేవి అందుబాటులో ఉంటాయండి. సో చూశారు కదండి, దీని ధర వచ్చేటప్పటికి తొలి ఈత పేయ గేదె చాలా హెవీ సైజులో ఉంది, చాలా హెవీ సైజులో ఉంది గేదె. మనకు పేయేది గేదె లాగా చాలా హెవీ సైజులో ఉంది. దీని ధర వచ్చేటప్పటికి 1,50,000 చెప్తున్నారండి. దీని ఫైనల్ ప్రైస్ వచ్చేటప్పటికి 1,30,000కి తెగిపోతుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. తొలి ఈత పేయ ఇది. ఈ రకంగా మీరు దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. అక్కడ ఒక గేదెని పాలు లాగుతున్నారు, అది చూసుకుని వద్దాం. సంత అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఇది g MAMIDADA, గొల్లల మామిడాడ. ప్రతి మంగళవారం రోజు ఉదయం 10 గంటలకి 9 గంటలకి మనకి సంత అనేది జరుగుతూ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకునే వాళ్ళు, మన నెల్లూరు తిరుపతి వైపు నుంచి రావాలనుకునే వాళ్ళకి తిరుమల ఎక్స్ప్రెస్ ఉంటుంది మీకు టయానికి. బిక్కవోలు రైల్వే స్టేషన్లో దిగితే దగ్గర అవుతుంది. ఇంకా బస్సుకు వచ్చే వాళ్ళు ఏంటంటే రామచంద్రపురంలో కనుక దిగితే మీరు అక్కడి నుంచి దగ్గరే ఉంటుంది. ఇదే మెయిన్ రోడ్లో సంత. కొన్ని గేదెలు ఉన్నాయి, వాటిని చూపిస్తాను నేను. సో ఈ గేదె ఇది 65కి ఇచ్చేస్తాను అంటున్నారండి. 65 చెప్తున్నారంట బేరం వచ్చేటప్పటికి. ఈ గేదె చూడొచ్చు మీరు. గేదె క్వాలిటీ పరంగా ఈ సంతల్లోనే మనకు నేను తిరిగి చూసిన సంతల్లో మామిడాడ సంతలో పెద్ద సైజ్ గేదెలు, ముర్రా క్వాలిటీ కలిగిన గేదెలు అనేటివి చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి. సో దీని తర్వాత ఆలమూరు సంత, అక్కడి నుంచి మనకు అదేంటది కోసూరు, గుంటూరు దగ్గర కోసూరు సంతలో అనేటివి బాగా గేదెలు వస్తూ ఉంటాయి. ఈ క్వాలిటీ అయితే రావండి అక్కడ కూడా, ఇలాంటి క్వాలిటీ అయితే రావు మీకు. సో ఈ గేదె కూడా చూడొచ్చు. సో ఫస్ట్ జస్ట్ కొన్ని గేదెలు చూపించుకుంటా వస్తాను ఎక్కడ అది. సో ఈ గేదె కూడా చూడొచ్చు మీరు, తొలి పేయ ఇది. సో గేదె క్వాలిటీ మాత్రం పర్ఫెక్ట్గా ఉన్నాయి. డైరీ ఫామ్ కోసంగా ఎవరైనా కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకి సో గేదెలు తొలి పేయ ఇది. సో ఇలాంటి గేదెలు ఇక్కడ ఎక్కువ వస్తూ ఉంటాయండి సంతలో. అటుపక్క ఉంది అక్కడ రోడ్లో, అక్కడ మొత్తం తొలి పేయలే వస్తూ ఉంటాయి, మీకు కనిపిస్తూ ఉంటాయి. సో దీని ధర అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్పినారు భయ్యా ఇది? 80. సో ఎన్ని లీటర్లు పాలు అవుతుందన్నా? సో 7 లీటర్లు అనేది రోజుకు పాలు అవుతా ఉంది ప్రస్తుతానికి. 80,000గా దీని ధర అనేది చెప్పున్నారు. క్వాలిటీ బాగుంది. అలాగే అక్కడ ఒకటి ఉంది, అది కూడా రెండో ఈతది అనుకుంటున్నాను, పాలు లాగుతున్నారు. ఎంతకి ఇచ్చేసారు అడిగి తెలుసుకుందాం. దగ్గరికి వెళ్తే కొద్ది కష్టం, దూరం నుంచి మాట్లాడదాం. అలాగే అటు పక్కకు వెళ్తాను నేను, ఇంకా ఉన్నాయి గేదెలు. వీడియోలో చూపించదగ్గ గేదెలు అయితే ఈరోజు చాలానే వచ్చి ఉన్నాయి సంతలో. ఒకసారి అడిగి తెలుసుకుందామండి.
ఒరే తమ్ముడు, నాలుగు సామాన్లు పెట్టి ఒరే
అందాజ్గా రోజుకి ఎంత అవుతాయి అనేది.
సరే, అవతల సొన్ను ఎదర సొన్ను సమానం
4. సో 75,000 మీద కొన్నారండి ఇది. 75,000 మీద కొన్నారు. 8 లీటర్లు అనేది పాలు అవుతుంది అనేసి చెప్తా ఉన్నారు. 8 లీటర్లు అనేది పాలు అంచనా అండి. సో ఈ గేదెకి బేరం అనేది అవుతా ఉంది. నాకేం వినబడలేదు, కొద్ది గట్టిగానే అరుచుకుంటున్నారు. సో రెండో అవుతుంది, పొదుగు బాగా కనిపిస్తూ ఉంది. ఏదో బేరం జరుగుతుంది, వినబడటం లేదు. సో గేదెని చూద్దాం ఫస్ట్, అది దాని దూడ వచ్చేటప్పటికి అయిపోయిందండి. ఇది అమ్మేశారు. ఎంతకిచ్చారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. 1,10,000 మీద ఇది కొన్నారండి. 1,10,000 మీద కొన్నారు. పాలు పిండుతున్నారు. అలాగే దానా తినాలా, కండిషన్ ఏంటంటే మనం పెట్టిన దానా తినాలా, తింటేనే డబ్బులు అనేసి చెప్పున్నారనమాట. సో పక్కల వాళ్ళతోటి మీకు పూచి మీద ఇస్తారనమాట. దానా తింటుంది, అన్నీ తింటాయి అనేసి పూచి మీద ఇస్తారు. 20 లీటర్లు అనేది పాలు అవుతుంది అనేసి చెప్తా ఉన్నారు. 10 లీటర్లు పాలు పిండుతుంది అనేది 1,10,000 మీద కొని ఉన్నారండి ప్రస్తుతానికి ఇది. సో అలాగే ఈ గేదె చూడొచ్చు మీరు. ఇది ఈ వీడియోలో గేదెలు చూపించడానికి ట్రై చేస్తున్నాను ఆ క్వాలిటీ పరంగా. ఈ గేదె కూడా పర్వాలేదు, బాగానే ఉంది డైరీ ఫామ్లో పెట్టుకోవాలనుకునే వాళ్ళకి. సో ఈ గేదె కూడా మంచి సైజులో ఉందండి, హెవీ సైజులో ఉంది. కొమ్ము వాటం అంతా బాగా తిరిగి డైరీలో ఓన్లీ వచ్చినట్టుగా కనిపిస్తుంది ఈ గేదె. సో ఈ పక్కనే మీకు ఎక్కువగా ముర్రా అన్న, సో మన శంకర్ అన్న గారండి, అన్న గేదెలు 3 అమ్మేశారంట.
నా దగ్గర రాలేదు పొద్దున్న, నేను అమ్మేసాను.
ఏ రోజు వచ్చినా సంతలో మొదటిగా ఈయన గేదెలే అమ్ముడుపోతూ ఉంటాయి. అది సంత ఆనవాయితీగా మారిపోయింది. సో 3 గేదెలు అమ్మి ఉన్నారు. ఈ పడ్డ ఉందన్న ఇప్పుడు ఇచ్చేస్తున్నారు ఇది కూడా.
ఇచ్చాను, నీ పాట ఇచ్చాను.
సో ఇది సూడి మీద ఉందా ఇది?
సూడి మీద ఉందన్న.
సో గేదె చూడొచ్చండి, తొలి ఈత పే ఇది. ఎంతకి ఇచ్చారన్నా? మాషల్లా 88,000కి ఇచ్చారంట అండి.
88,000కి ఇచ్చాను.
గేదెలు కొన్ని ఎలా ఉంటారో పాలు తీసిన తర్వాత పొదుగు పైకి వెళ్ళిపోతూ ఉండాలా, మళ్ళీ పాలు తీసేటానికి కిందకు వస్తూ ఉండాలి. అలాంటి గేదెలు ఎక్కువ పాలు ఇస్తూ ఉంటాయి. సో ఇంకా ఎన్ని రోజులు ఎంత ఉందా ఇది?
ఇంకా వారం రోజులు పడతాను.
వారం రోజులు పడుతుంది. 88,000కి తొలి ఈత పే అనేది ఇచ్చేయడం జరిగిందండి. ఇది అమ్ముడుపోయింది. ఇది ఇవేనా
ఆవుల జత ఇచ్చాను అన్న.
ఆ జత మీదేనా? సో అక్కడికే వెళ్తా ఉన్నాను నేను.
జత
అది ఎంతకి ఇచ్చారన్నా?
జత 1,80,000కి ఇచ్చాను.
1,80,000కి ఇచ్చేస్తున్నారు. గేదెల్ని దగ్గర నుంచి చూపిస్తానండి ఒకసారి. ఇవేనా?
ఈ నాయన నాకు కాలేదు ఇంకా.
ఇది కాలేదా? ఇది అని చెప్పినారనా?
ఇది 75 చెప్పాను అన్న.
75 సూడిది తొలి పే అండి ఇది. 75,000 చెప్పినారు. ఇది బేరం ఆడితే మంచి ధరకే అది మీకు రావచ్చు. సో క్వాలిటీ ప్రకారంగా అంటే ముర్రా గేదెలు ఎలా ఉంటాయో మన అందరికీ తెలిసిందే. ఆ క్వాలిటీలు మీకు ఇక్కడ కనిపిస్తాయి, ఈ సంతలో మాత్రం మీకు కనిపిస్తాయి. 75,000 రూపాయలుగా దీని ధర అనేది చెప్పినారు. ఈయన 2 గేదెలు 1,80,000కు అమ్మి ఉన్నారు. ఆ గేదెలు ఒకసారి చూపిస్తాను. ఇంకో గేదె కూడా అమ్ముడుపోయినట్టుంది, అక్కడ పాలు తీస్తూ ఉన్నారు, అది కూడా చూసుకుని వద్దాం ఒకసారి. ఈ 2 గేదెలు కూడా చూడొచ్చండి మీరు. ముర్రా క్వాలిటీ అనేటివి చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ 2 గేదెలు కూడా బ్రదర్ ఇచ్చేస్తున్నారు. సూడి గేదెలు ఉన్నట్టున్నాయి, దూడలు ఏం లేవు దీనికి.
సో ఇక్కడ ఈ ఈస్ట్ వెస్ట్లో ఈ సంతకి ఎక్కువ ఎందుకు వస్తాయనేసి నేను అంటున్నానంటే, ఇక్కడ నుంచి మండపేట కొద్ది దూరమే ఉంటుందండి. 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు ఉంటుంది, 30 కిలోమీటర్లు ఉంటుంది అనుకుంటున్నాను మండపేట అనేసి. ఆ మండపేట విలేజ్లో ముర్రా జాతి గేదెలు హర్యానా, రాజస్థాన్ గేదెలతోటి పోటీ పడతాయి పాలల్లో. అలాంటి గేదెలు ఉన్నాయి. అంతంత పెద్ద డైరీ ఫార్మ్స్ ఉన్నాయి. 100, 200, 300 గేదెలు ఉండే డైరీ ఫార్మ్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ హర్యానా నుంచి వచ్చిన గేదెలు కానీ దున్నపోతులు కానీ ఇక్కడ వాటి దూడలు బయటికి వెళ్ళిపోతాయి, ఫామ్లో ఉండవు. అలాంటివన్నీ రైతుల దగ్గర పెంచుకునేసి మళ్ళీ ఇవి నిండు సూడి మీద ఈనడానికి ఒక వారం 10 రోజులు ఉందనగా ఫామ్కు సంతలకు రిటర్న్ వస్తూ ఉంటాయి. అలాగే ఆ బుల్స్ ద్వారా వచ్చిన క్రాసింగ్ చేపిస్తూ ఉంటారు చుట్టుపక్కల రైతులు. అలా పెద్ద పెద్ద బుల్స్ ఉన్నాయి ఇక్కడ, వాటి ద్వారా క్రాసింగ్ చేపించినటివి కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉంటాయి. సో నా లెక్క ప్రకారం ఏదైతే జనరేషన్ హర్యానా, రాజస్థాన్ నుంచి వస్తూ ఉన్నాయో వాటికి సంబంధించిన పేదోళ్ళు మొత్తం ఈ చుట్టుపక్కల ఏరియాస్లో ఉన్నాయి. డైరీ ఫార్మ్స్కి అనుకూలంగా ఉంటాయి. 1,80,000 మీద ఈ రెండు అనేటివి కొని ఉన్నారండి. అది ఆయన కొని ఉంది అది. సో ఇంకా లోపలికి వెళ్దాం. మార్కెట్ ఇది ఇట్టా మాట్లాడుకుంటా వస్తే 10 నిమిషాలు వచ్చేసింది. ఇక లోపలికి వెళ్ళేసి ఏ గేదె ఎంత కొన్నారనేది అడిగి తెలుసుకుందాం మొత్తం డీటెయిల్స్గా. ప్రస్తుతానికి నేను చాలా వరకు మిస్ అయిపోయాను, గేదెలు చూపిద్దాం అనుకున్నాను, మిస్ అయిపోయాను. ఈ గేదె కొద్దిగా పెద్దది ఉంది, దూడ 4 నెలలు అట్టా ఉండొచ్చు, అమ్ముడు పోయింది. ఇది కొత్త తాడు వేస్తున్నారు కాబట్టి. అటా లోపలికి వెళ్ళేసి ప్రతి ఒక్క దాన్ని చూపించడానికి ట్రై చేస్తాను. అక్కడ కూడా ఒకటి తాడు వేసేస్తుంది, కొత్తది అమ్ముడు పోయినట్టుగా ఉంది. సో I hope మీకు వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. సో నెక్స్ట్ వీడియో బెటర్గా ఇంకా తీయడానికి ట్రై చేస్తానండి. ఇది ఉందా అమ్ముడిపోయిందనా? ఉందా అమ్ముడిపోయిందా? ఉందా అమ్ముడిపోయిందా అంటున్నా. ఇది
ఇంకా
ఇది ఇంకా అవ్వలేదు. ఇదేం చెప్పినారనా?
85.
85,000 చెప్పినారు. ఎన్ని లీటర్లు పాలు అవ్వచ్చునా?
నా 5 లీటర్లు
5 5. సో 10 లీటర్ల పాలు అయ్యే అవకాశం ఉంది. 85,000గా బేరం అనేది చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి.